Global star Ram Charan గారు యాక్ట్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా అయితే జనవరి 10వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మూవీ ముందున్న సవాల్ గురించి ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ సవాల్ ఏంటో మాట్లాడుకుందాం. సో ప్రజెంట్ మన ఇప్పుడు వస్తున్న పాన్ ఇండియా సినిమాలు ఏంటంటే ప్రమోషన్స్ పైన ఎక్కువ డిపెండ్ అయినాయి అనమాట. సరే, ప్రమోషన్స్ లేకుండా వచ్చిన మూవీస్ గురించి మాట్లాడుకుందాం. ప్రభాస్ గారు ఏంటంటే ఆయన మూవీస్కి పెద్దగా ప్రమోషన్స్ చేయరు అనమాట. ఎందుకంటే ఆయనకి సో ప్రమోషన్స్ చేయాలన్నా ఆయన క్రేజ్ అయితే మా వరల్డ్ వైడ్ మంచి క్రేజ్ ఉంది కాబట్టి సో ప్రమోషన్స్ జోలికి ఎక్కువగా వెళ్ళరు. బట్ బాహుబలి సినిమాకి అయితే మంచిగా ప్రమోషన్ చేశారు, కానీ ఆ తర్వాత వచ్చిన మూవీస్కి అయితే ఆయనే ఒంటరిగా కొంచెం అక్కడక్కడ ప్రమోషన్స్ చేశారు, కానీ పెద్దగా ప్రమోషన్స్ చేయలేదు. ఇంకా సలార్ సినిమాకి వచ్చామంటే అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చేయలేదు సలార్ సినిమాకి. సో నార్మల్గా ఏదో ఒక చిన్న ఇంటర్వ్యూస్ అయితే ప్లాన్ చేసుకొని మూవీ అయితే రిలీజ్ చేశారు. మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రభాస్ గారికి కంబ్యాక్ హిట్ ఇచ్చింది అనమాట సలార్ సినిమా. సో ఆ తర్వాత వచ్చిన కల్కి సినిమాకి కూడా పెద్దగా ప్రమోషన్స్ అయితే చేయలేదు, కానీ సో ఒక రేంజ్ ప్రమోషన్స్ అయితే చేశారు. సో కల్కి సినిమా కూడా మంచి హిట్ అయిందనమాట. సో ఆ తర్వాత పాన్ ఇండియా రేంజ్లో వచ్చిన దేవరా సినిమా కూడా ఆ ప్రమోషన్స్ రేంజ్లో ఎక్కువగా అయితే చేయలేదు, కానీ నార్మల్గా అయితే అక్కడక్కడ ఈవెంట్స్ చేయడం కానీ లేదంటే ప్రెస్ మీట్స్ పెట్టడం కానీ జరిగింది. సో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ప్రెస్ మీట్, I mean ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలనుకున్నారు, కానీ పర్మిషన్స్ రాక సో లాస్ట్ మినిట్లో ఆ ఈవెంట్ అయితే క్యాన్సిల్ అయింది. సో తర్వాత సినిమా రిలీజ్ అయింది. సినిమా కూడా మంచి హిట్ అయింది. ఓవరాల్గా ఇండియా వైడ్ 500 కోట్ల పైన కలెక్షన్స్ రాబట్టింది అనమాట ఈ సినిమా. సో ఇప్పుడు ఆ తర్వాత వచ్చిన పుష్ప 2 మూవీ అయితే మాత్రం ప్రమోషన్స్ అయితే ఒక్క రేంజ్లో చేసింది. ఎక్కడా తగ్గకుండా అన్ని స్టేట్లో ప్రీరిలీజ్ ఈవెంట్స్ అలాగే ప్రెస్ మీట్స్ కూడా ఇచ్చుకుంటూ సో గ్రాండ్గా ప్రమోషన్స్ చేస్తూ మూవీ అయితే గ్రాండ్గా రిలీజ్ అయిందనమాట. సో రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. సో మూవీ అయితే ఇప్పటివరకే 1400 కోట్ల పైన కలెక్షన్స్ రాబట్టింది కేవలం 12 రోజుల్లోనే. ఇంకా లాంగ్ రన్లో ఈ మూవీ 2000 కోట్ల వరకు వెళ్తుందని చెప్తున్నారనమాట. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ విషయంకి వస్తే గేమ్ చేంజర్ సంబంధించిన ఆల్రెడీ సాంగ్స్ అలాగే టీజర్స్ అయితే రిలీజ్ చేశారు. సో వీటికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో ఆల్రెడీ లక్నోలో అయితే ఒక ఈవెంట్ ప్లాన్ చేశారు, ఈవెంట్ కూడా బాగానే జరిగింది. బట్ ఇంకా ప్రమోషన్స్ ఈవెంట్ చేస్తే ఈ మూవీ పైన మంచిగా బజ్ రావచ్చు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ప్రమోషన్స్ ఎంత పెరిగితే మూవీ పైన అంత బజ్ క్రియేట్ అయ్యి సో ఫస్ట్ డే కలెక్షన్స్ పైన ఎఫెక్ట్ పడచ్చు. So first day collections bookings పైన మంచి హైప్ తీసుకురావచ్చు అని చెప్పి కూడా జనాలు అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ ఇప్పటి వరకు అయితే ఓన్లీ డిసెంబర్ 21వ తేదీన ఒక ఈవెంట్ అయితే ప్లాన్ చేశారు. అలాగే జనవరి 4వ తేదీన ఒక మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఈవెంట్ అయితే ప్లాన్ చేశారని తెలుస్తుంది. సో దాని తర్వాత ఏ ఈవెంట్స్ చేయబోతున్నారు, ప్రెస్ మీట్స్ చేయబోతున్నారా లేదా అనేది సో ఎటువంటి న్యూస్ అయితే ఇంకా బయటికి రాలేదు. అయితే ఇంకా ఈ మూవీ నుంచి అయితే ఒక సాంగ్ రిలీజ్ చేయాలి, అలాగే ఒక ట్రైలర్ అయితే రిలీజ్ చేయాలన్నమాట. సో వీటిలో సపరేట్గా ఏమైనా ఈవెంట్ ప్లాన్ చేసి రిలీజ్ చేస్తారు. ఎందుకంటే పుష్ప 2 సంబంధించి అయితే సో ప్రతి ఈవెంట్ ప్లాన్ చేయడం, ఈవెంట్లో ఏదో ఒక సాంగ్ కానీ టీజర్ కానీ రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో అదే ప్లాన్ని గేమ్ చేంజర్ సినిమా కూడా ఫాలో అవుతారా లేదా అనేది వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే సో మనం బాలీవుడ్లో కూడా మంచి మార్కెట్ని ఆల్రెడీ Ram Charan గారికి బాలీవుడ్లో మంచి మార్కెట్ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ బుకింగ్స్ మంచిగా జరగాలి అంటే అక్కడ ఇంకా కొంచెం ఒక 2-3 ఈవెంట్స్ అయితే ప్లాన్ చేసి, లేదంటే ఏదైనా ట్రైలర్ కానీ అక్కడ లాంచ్ చేస్తే ఇంకా కొంచెం అక్కడ హైప్ పెరిగేసి సో బుకింగ్స్ అయితే మంచిగా జరుగుతాయి. సో ఆల్రెడీ పుష్ప 2 మూవీకి సో మంచి బుకింగ్స్ అయితే జరిగాయి. సో దానికి కారణం ఏంటంటే ప్రీమియర్ షో బుకింగ్స్ అయితే బాగానే జరిగాయి అనమాట. బట్ ఎప్పుడైతే పుష్ప 2 మూవీకి ఆ ప్రీమియర్ షో సమయంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల బెనిఫిట్ షోస్ అలాగే ప్రీమియర్ షోస్ అయితే క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు ఈ క్యాన్సిల్ చేయడం వల్ల, బెనిఫిట్ షోస్ క్యాన్సిల్ చేయడం వల్ల ఆ గేమ్ చేంజర్ సంబంధించిన కలెక్షన్స్ పైన ఏమైనా ఎఫెక్ట్ పడచ్చా అని దాని గురించి ఎక్కువ మంది ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ ఏంటంటే అక్కడ మంచిగా సెలబ్రేషన్ చేసుకొని ముందు రోజు సో ఎక్కువగా టికెట్ రేట్ ఉన్నా కూడా ఫ్యాన్స్ అయితే వెళ్ళిపోతారు అనమాట సినిమాకి. ఇదేంటంటే కలెక్షన్స్ పైన కొంచెం పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. బట్ ఇప్పుడైతే బెనిఫిట్ షోస్ అలాగే ప్రీమియర్ షోస్ రద్దు చేశారు కాబట్టి గేమ్ చేంజర్ కలెక్షన్స్ పైన కొంచెం ఎఫెక్ట్ పడే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. బట్ చూద్దాం మరి ఆ టైంకి ఏమన్నా మళ్ళీ పర్మిషన్ ఇచ్చి గేమ్ చేంజర్ సినిమా కూడా బెనిఫిట్ షోస్ అలాగే ప్రీమియర్ షోస్ కూడా యాడ్ చేసుకునే ఛాన్స్ ఉందో లేదో మనం వెయిట్ చేసి చూడాలి. సో అయితే ఇప్పుడు గేమ్ చేంజర్ మూవీకి సో జనవరి 10వ తేదీన గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది కాబట్టి సో ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రావచ్చు అని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మూవీ ఇంకా ప్రమోషన్స్ చేయాలని మీరు అనుకుంటున్నారో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.